అమ్మా, ఉపవాసమే నీ ఆత్మకు విందు. ఆహారం నీ శరీరానికి విందు, ఉపవాసం నీ ఆత్మకు విందు. అమ్మా, ఆహారమేమో శరీరానికి పండగ, నాలక్కి పండగ. బా వరేవా సూపర్ ఉంది కూర, భలే టేస్ట్ ఉంది, భలే బాగా చేసావు అమ్మా. ఇదంటది శరీరం. తింటే శరీరం సంతోషించిద్ది, కానీ ఉపవాసం ఉంటే నీ ఆత్మ వర్ధిల్లుతూ ఉంటుంది, నీ ఆత్మ సంతోషిస్తూ ఉంటుంది, నీ ఆత్మకు బలం వస్తూ ఉంటుంది, నీ ఆత్మకు క్షేమము కలుగుతూ ఉంటుంది. ఉపవాసము ద్వారా నీ మీద ఉన్న రోగం, నీ మీద ఉన్న శాపం, నీ కుటుంబం మీద ఉన్న